హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Healthy Housewife ఛానల్కి స్వాగతం అండి. నేనండి మీ రజనీని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నేను చేసుకునే రెగ్యులర్ ఎక్సర్సైజ్తో స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు నేను తీసుకునే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే కొంచెం మ్యాంగో ఫ్రెండ్స్, అదేవిధంగా కొంచెం పాలు. పాల్లోని ఈరోజు నేను ఏది వేసుకున్నాను అంటే ముయేస్లీ తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు నెట్లోని ముయేస్లీ అని కొట్టేసరికి చాలా ఫ్లేవర్స్తో వస్తుంటాయి. మీకు నచ్చింది మీరు వాడచ్చు. నేనైతే ఫ్రూట్, నట్, సీడ్స్ అనమాట, ఇలా కంబైన్డ్గా ఉండేది నేనైతే తీసుకున్నాను. ఇది కొంచెం స్వీట్నెస్ ఉంటుంది అనమాట. మీకు చూపిస్తాను చూడండి, మీకు ప్యాకెట్ చూపిస్తే అంచనా వస్తుంది. ఇదేంటంటే అండి, మొత్తం అన్నీ కలిపి ఉంటాయండి. ఓట్స్, వీటు, కార్ను, బార్లీ, రైస్, అదేవిధంగా క్రాన్బెర్రీస్, పప్పాయ, ఎండు ద్రాక్ష, ఆల్మండ్స్ అంటే బాదం, పంప్కిన్ సీడ్స్ అండి, అంటే గుమ్మడి విత్తనాలు, ఇలా అన్నీ కూడా కలిపి ఇస్తున్నాడు. దాంతోపాటు ఏంటంటే మనకి ఇది కొంచెం స్వీట్నెస్ వస్తుందండి. అంటే పిల్లలకి మనం అలా వేసి ఇచ్చేవచ్చు అనమాట. చాలా హెల్తీ ఫుడ్ ఇది, అన్నీ కలిపే ఉంటుంది అందులో. నేనేం చేస్తానంటే 1 కప్ తీసుకున్నాను, పాల్లో కలుపుకొని ఇంకో చూపిస్తున్నాను చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి.
ఈరోజు నేను తీసుకున్న బ్రేక్ఫాస్ట్ మాత్రం ఇది. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకున్నానండి. ఈరోజు నేను ఏం చేశానంటే పప్పే వండానండి, ఇంకా ఏది వండడానికి అవ్వలేదు. అంటే వేరే పని మీద బయటకు వెళ్ళాను, వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇక అందుకని సింపుల్గా తగ్గొచ్చాను అనమాట.
3, 2, 1, go.
మా పాపకి 1:30కి స్కూల్ విడిచిపెడతారండి, వచ్చేస్తుంది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 7, 8, 14, 15, 16, 17, 18, 19, 20, 24, 3, 2, 1, go.
పాపకి దగ్గరికి వెళ్ళి నేను అంతే స్కూల్కి వెళ్ళి నేను పాపని తీసుకొచ్చాను. ఇంకా తర్వాత లంచ్ అయిపోయింది. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఈవినింగ్ అండి. చిన్న పాపకి ఏంటంటే మార్నింగ్ ఎక్సర్సైజ్లు అవి చేయించడానికి కుదరట్లేదు అనమాట. టైము సెట్ అవ్వట్లేదు. పాప 7:30 కల్లా వెళ్ళిపోవాలి, అందులో చిన్న పాప అనమాట, 7 ఇయర్స్. ఇక అందుకని ఎక్కువ ప్రెజర్ పెట్టట్లేదు మార్నింగ్ టైంలో, ఈవినింగ్ చేసుకోమని చెప్తున్నాను అనమాట. అందుకని ఈవినింగ్ మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం ఇలాగ టీవీ ఆన్ చేసేస్తే అది చూసి చక్కగా చేసుకుంటుందండి.
ఈ రోజుల్లో ఎక్సర్సైజ్లు అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే మనం వాటర్ ఎంత అవసరమో, వాటరు, మంచి ఫుడ్, సేమ్ టైం ఎక్సర్సైజ్లు అనమాట. ఇలా మూడు కూడా ఖచ్చితంగా మనం పాటించాలి. మనము పాటించాలి, పిల్లలకు కూడా అవి నేర్పించాలి.
9, 10, 11, 17, 18, 19, 20. Rest.
Evening ఏమో ఈరోజు పైనాపిల్ జ్యూస్ ఇచ్చానండి. నేను ఎలా స్టోరేజ్ చేసుకుంటున్నాను ఫ్రిడ్జ్లో ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను కదా. ఒకసారి వీడియో చూడకపోతే నేను మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. సింపుల్గా పాలు వేసాను. పైనాపిల్కి మాత్రం ఏ ఫ్లేవర్ వేసినా పెద్ద సెట్ అవ్వదండి. బెల్లం కానీ తేనె కొద్దిగా పర్వాలేదు, కొంచెం పంచదార అయితే కరెక్ట్గా ఉంటుంది అనమాట. అది నాకు ఒకలాగా, మా పిల్లలకి ఒకలాగా, నా వీలుని బట్టి నేను చేసిస్తూ ఉంటాను. అది పంచదార మాత్రం ఎక్కువ ప్రోత్సహించనండి. అవసరం అంటే అవసరం బట్టే వాడతాను, చాలా దూరంగా ఉంటాను. కొన్నిటికి మాత్రం తప్పదు అదనమాట. అయితే ఈరోజు ఈవినింగ్ మాత్రం నేను పిల్లలకి ఇది ఇచ్చానండి. అంటే పిల్లలకి మా అందరికీ నలుగురికి చేశాను అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి friends. Thank you for watching అండి.